HBN టీవీకి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఘనపూర్ మండలం కేంద్రంలో ముగ్గురు గంజాయి ముఠా గుట్టురట్టు. గణపురం మండల పోలీస్ మంగళవారం సాయంత్రం వాహనాల తనిఖీలో భాగంగా అశోక్ తన సిబ్బందితో మంగళోని కుంట మత్తడి వద్ద బాటు వేసి ఉండగా ముగ్గురు వ్యక్తుల నుండి పదకొండు కిలోల రెండు వందల పది గ్రాముల నిషేధించబడిన ఎండు గంజాయి ఒక సంచిలో పట్టుకుని ఉండగా వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా.
వీరు సంపాదించే డబ్బులు జల్సాలకు సరిపోకపోవడంతో గత కొద్ది రోజులుగా వీరు అక్రమంగా ఒరిస్సా రాష్ట్రంలోని కొండ ప్రాంతాలలో గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర తక్కువ ధరకు తెచ్చి భూపాలపల్లి, ఘనపురం మండల పరిసర ప్రాంతాల్లో అమ్ముతున్నారని తెలిపారు. ఈరోజు స్థానిక భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు నిందితుల వివరాలు వెల్లడించగా ఆరేపల్లి నిఖిల్, ఆముదాల కార్తిక్, ముష్కే రోహిత్ నిందితులను చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. స్థానిక భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు మాట్లాడుతూ గంజాయి నియంత్రణకు ప్రజలు సహకరించాలని, పూర్తి స్థాయిలో నియంత్రించుటకు పోలీసు యంత్రం కృషి చేస్తుందని, గంజాయికి సంబంధించిన ఈ సమాచారం ఉన్న డయల్ వన్ జీరో జీరో ద్వారా కానీ స్థానిక పోలీసు అధికారులకు చేరవేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Ganapuram S I Ashok, C I Mallesh, police సిబ్బంది పాల్గొన్నారు.
సమయంలో నమ్మదగిన సమాచారం మేరకు ఘన్పూర్ ఎస్ఐ అశోక్ అతని ఆధ్వర్యంలో టీము మన రవినగర్ దగ్గర వెహికల్ చెక్ చేస్తుంటే అక్కడ మంగళని కుంట అన్నది, అక్కడ మత్తడి దగ్గర ఒక ముగ్గురు పర్సన్స్ అనుమానంగా ఉంటే వారిని పంచుల సమక్షంలో చెక్ చేస్తే వాళ్ళ దగ్గర దాదాపు పదకొండు కిలోల రెండు వందల పది గ్రాముల ఎండు గంజాయి దొరికింది. వాళ్ళను విచారించగా వారి పేర్లు ఆరపల్లి అఖిల్, అతనిది గుర్రంపేట, భూపాలపల్లి జిల్లా. అదేవిధంగా ఆముదాల కార్తీకు, ఇతంది మన చెల్పూరు గ్రామము. ఇంకో అతను మూడో పర్సను ముస్కే రోహిత్, ఇతంది వరికోలు గ్రామము, నడికూడ మండలము. ఈ ముగ్గురిని కూడా అదుపులో తీసుకొని కే కేసు నమోదు చేసి విచారణ కొనసాగుతున్నది. వీళ్ళు ఇందులో వీళ్ళు ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా కొందరికి కన్జ్యూమర్స్ కు అమ్ముతున్నట్టు వారి విచారణలో తేలింది. ఇందులో ఘన్పూర్ ఎస్ఐ గారు మరియు సిసిఎస్ వెంకట్ వారి టీము మరియు మల్లేష్ చిట్యాల సిఐ గారు దీని మీద ఎఫర్ట్స్ పెట్టి ఇటువంటి దీన్ని మంచి కేసు డిటెక్ట్ చేశారు. ఎవరైనా కూడా ఇంకా ఎవరైనా కూడా గంజాయి సేవించినా, గంజాయి అమ్ముతున్నా అటువంటి సమాచారం తప్పకుండా మా డివిజన్లో ఏ పోలీస్ అధికారి కానీ మా కానీ డైరెక్ట్ నేరుగా కానీ సీక్రెట్ కానీ సమాచారం వస్తే తప్పకుండా వారి మీద మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. యువత ముఖ్యంగా గంజాయికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎంత విలువ ఉంటుంది సార్ ఇది?